బాబాయ్ నమస్తే, మీ పేరు?
నా పేరు యేసురత్నం, ఇసుక వ్యాపారం నాది.
ఏం చేస్తుంటారు బాబాయ్? ఎక్కడ బాబాయ్ మీది?
మాది గుంటూరు. లారీ నాకు పదమూడు ఏళ్ళ నుంచి తిప్పుకుంటున్నాను నేను.
ప్రస్తుతం మీరు ఏ రీచ్ నుంచి ఇసుక తీసుకెళ్తున్నారు సరఫరాకి?
ఇది లింగాయపాలెం నుంచి ఇప్పుడు. అవును,
లింగాయపాలెం నుంచి. ఏంటి టన్నుకి ఎంత వసూలు చేస్తున్నారు? ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ ఇసుక అని చెప్పేసి విధానాన్ని తీసుకొచ్చారు. ఇక్కడ పరిస్థితి ఏంటి బాబాయ్ అసలు?
ఫ్రీ ఇసుకే టన్ను రెండు వందల యాభై, ఒక్కోసారి రెండు వందల యాభై, ఒక్కోసారి నూట తొంభై ఆరు ఏమో. ఫ్రీ ఇసుకే, డబ్బులు ఏమి తీసుకోవట్లే.
అంటే ఈ రెండు వందల యాభై కూడా లోడింగ్ ఛార్జెస్ ఏంటి అసలు?
లోడింగ్ లోడింగ్కే అసలు ఇసుకలో నీకు అసలు రూపాయి కూడా తీసుకునేది ఏం లేదు. మొత్తం మనం తీసుకునేది ఇక్కడ తీసుకునేది ఒక లోడింగ్కే, కానీ ఇసుక అసలు సంబంధం లేదు. ఆహా, ఊరికనే ఫ్రీ అది.
మరి ఒకవైపు సోషల్ మీడియాలో ప్రతి చోట కూడా చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ ఇసుక అని చెప్పి పదమూడు వందల నుంచి పన్నెండు వందల వరకు కూడా వసూలు చేస్తున్నారు టన్నుకి అనే ఆరోపణలు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది బయట. ఇది ఎంతవరకు నిజం అసలు?
లేదు బాబాయ్, కరెక్ట్ కాదు అది. వాళ్ళు ఏదో చెబుతున్నారు కానీ అది కరెక్ట్ కాదు. మమ్మల్ని అడగమని లారీ ఓనర్ని ఎవరైనా ఏ ప్రెస్ మీట్ వాళ్ళైనా మమ్మల్ని అడగమని మేము నిజం చెబుతాం, వాళ్ళు కాదు నిజం చెప్పేది.
అవును
ఎందుకంటే ఆ వ్యాపారం చేసుకున్నాం కాబట్టి పది ఏళ్ళ నుంచి మాకు తెలుసు ఆ నిజాలు, బయట వాళ్ళకి ఏం తెలుసు బాబాయ్.
అవును
వస్తుంది వరకు పుకారు.
అవును. ఏం
మళ్ళీ మా బాబు గారి మీద బురదలటానికి పుకారు తప్పక ఎవడూ లేదు. ఇక్కడ రెండు వందలే కిరాయి తీసుకుంటున్నాం మేము, అంతే.
ఏంటి బాబు అసలు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇసుక సరఫరా చేస్తున్నారు?
నేనా కనీసం పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్నా.
ఇసుక సరఫరా గత ఐదేళ్లలో ఇసుక సరఫరా ఎంతకు చేశారు, మీరు ఎంతకు కొన్నారు, ఈరోజు పరిస్థితి ఏంటి బాబాయ్ అసలు?
అవును బాబాయ్, ఆయాలైతే మేము ఆరు వందల యాభై టన్ను ఏది బయటకు ఇక్కడ బయటకు తోలింది. లోన కోరీలోకి పోయిందేమో నాలుగు వందల డెబ్బై ఐదు, అది లేదు ఇవాళ. ఆహా,
అంటే స్టాక్ యార్డ్ల నుంచి ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలకి మీరు టన్నుకు కొన్నారు.
అవును అవును, ఆరు వందల డెబ్బై ఐదు బాబా. ఇంకా చెప్పాలని చాలా ఉంది. ఆ డీడీలు పెట్టినప్పుడు పదివేలకు కూడా కొన్నాం డీడీ, పదివేలకు కూడా.
ఓకే.
ఎక్కడ కిసరా, ఇబ్రహీంపట్నం పదివేలు.
అవును.
అల్లాడిపోయారు బాబాయ్ ఇసుకోళ్ళు. రైతులు ఇల్లు కట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాక, మా కిరాయి మాకు తప్పదు కదా, మాకు ఇవ్వాల్సిందే. మాకు భార్య బిడ్డలు, డ్రైవర్లు డ్రైవర్లు పిల్లలు, ఒక లారీ మీద మూడు కుటుంబాలు బతుకుతాయి.
అవును అవునండి. అవును.
అప్పుడు మరి దోపిడి కదా బాబాయ్ ఇది. అబ్బో, ఆ దోపిడి కాతి దోపిడే. పదివేలు కూడా తీసుకున్నారు. ఇయ్యాలేని బాబాయ్ రెండు వందలు రెండు వందలు బాబాయ్ టన్ను.
రెండు వందల యాభై, రెండు వందలు.
అంటే మా లారీ రెండు వేలే లారీకి వచ్చి, ఆయాల పదివేలు.
ఒక్క లారీ పదివేలు గతంలో, ఈరోజు రెండు వేలు మాత్రమే.
అవును అవును, లెక్క వేసుకోండి అసలు నీకు ఎస్టిమేషన్ ఎట్టుంటుందో. తెలంగాణ ఇచ్చింది అప్పుడే తెచ్చింది కేసరా ఇబ్రహీంపట్నం నుంచి ఎప్పుడు పదివేలు పడింది లారీ మాకు.
అవును. లారీ ఒకటి.
అవును, పది
లారీకి వచ్చి ఎన్ని టన్నులు ఎక్కుతుంది బాబాయ్? పది టన్నుల లారీ.
చిన్న సిక్స్ బళ్ళు సిక్స్ టైర్లకేమో పది, టెన్ టైర్లకేమో ఇరవై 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 రెండు వేసుకోవచ్చు.
మీరు ఎక్కువగా ఎక్కడికి సరఫరా చేస్తున్నారు? ఈ లింగాయపాలెం నుంచి రీచ్ నుంచి ఎక్కడి వరకు మీరు సరఫరా చేస్తున్నారు?
గుంటూరు గుంటూరు ఇంకా పక్కన నర్సరావుపేట ఇవన్నీ చేస్తాం.
గుంటూరు. తిరుగుతూ ఉంటారు.
ఉమ్. ఏంటి మరి కిరాయితో కలిపి ఇసుక లోడింగ్తో కలిపి ఎంత ఛార్జ్ చేస్తున్నారు ఈరోజు గుంటూరుకి? గతంలో మీ లారీ ఇసుకని ఎంతకు మీరు అమ్మేవారు అసలు
గతంలో ఏడు ఆరు వేల ఐదు వందలు పెట్టి కొనాలా గతంలో, ఏడు రెండు వేలే కదా ఇప్పుడు.
గతంలో? ఇసుక ఉంది. ఉమ్, ఉమ్.
ఇంకెంత మిగులుతున్నాయి డబ్బులు? వాళ్ళకు కూడా తగ్గినాయి కదా.
నాలుగు వేలు. అవును.
అవును, ఎలా ఆరు వేల ఐదు వందలు ఇక్కడ కొంటాం, మా మేము ట్రావెలింగ్లు వేసుకోవాలి కదా, నాలుగేళ్ళు మూడేళ్ళ రూపాయలు బాడిగా, డ్రైవర్ ఒక వెయ్యి, మరి వానర్ ఒక వెయ్యి దీన్ని బతకాలగా.
ఉమ్, ఉమ్. అవును.
ఏడు ఆరు వేలు కొంటే పదివేలు పడింది, ఇలా ఎనిమిది వేలు ఏడు వేలకే వచ్చిపోతుంది.
ఉమ్. అవును.
అవును, రెండు మూడు రెట్లు తగ్గిందండి.
ఉమ్.
ఈ గతంతో పోలిస్తే మూడు రెట్లు తగ్గింది.
గతంతో పోలిస్తే ఇసుక రేటు.
అవును,
ఉమ్. ఏంటంటే ఈ ఉ- ఉచిత ఇసుక విధానం మీద ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారంటారా?
లేదు, ఆనందంగా ఉండారు, భలే ఆనందంగా ఉండారు.
ఉమ్. ఉమ్.
మూడు రోజులకి ఆనందం వచ్చింది జనంలో.
ఉమ్. ఎలా?
సోమవారం ఇచ్చింది, ఎనిమిదో తారీఖు ఇచ్చింది, ఇలా పదకొండు కదా, ఎన్ని
అవునండి. ఉమ్. అవునండి, ఇవాళ
నాలుగు నాలుగు రోజులకే జనంలో కళ వచ్చేసింది.
అవును.
ఉచిత నీకు ఫ్రీగా కాకుండా కొంచెం ట్రావెలింగ్ తోటి కలిపి వస్తుంది కాబట్టి ఆయాల ఎడకొంటాం ఎంతో దరిద్రం అండి.
ట్రావెలింగ్తో కలిపి.
ఆ బాధ ఆ బాధలు పడలేము అసలు, అది చెప్పుకుంటేనే మైండ్లు పోతాయి.
ఉమ్.